క్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో కూడి ఉన్న మీ అందరికీ శుభము కలుగునుగాక. ఈ స్వరము వింటున్న ప్రజలందరికీ మేలు కలుగునుగాక. దేవుని మహాకృపండి, మనము ఈ స్థలానికి వచ్చినాం. ఆయన సన్నిధిలో ఇలా ఉండుట దీవెన. దేవుని వాక్యం మనల్ని బలవంతులు చేస్తుంది. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 5వ వచనాన్ని మీకు చూస్తారు. సామెతల గ్రంథం 24వ అధ్యాయం
జ్ఞానము గలవాడు
5వ వచనాన్ని చదువుతున్నారు. జ్ఞానము గలవాడు బలవంతుడిగా ఉండెను, తెలివి గలవాడు శక్తివంతుడిగా ఉండెను.
బలవంతుడుగా నుండును, తెలివిగలవాడు శక్తిమంతుడుగా ఉండును.
దేవునికి స్తోత్రం. జ్ఞానము గలవాడు, జ్ఞానం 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 అంటే ఎవరంటే యేసు అని అర్థం. అదే సామెతల గ్రంథములో ఆ మాట కనబడదు. జ్ఞానం అనగా దేవుడు యేసు, యేసే జ్ఞానం. యేసు అనే జ్ఞానాన్ని ఎవరైతే పొందుతారో వారు బలవంతులవుతారు, శక్తివంతులవుతారు. ఆ బలము, ఆ శక్తి ఆ వ్యక్తిని ఈ భూమి మీద బ్రతకడానికి కావలసిన వాటన్నిటిని సమకూర్చి పెడతాడాయన. 84వ కీర్తన 7వ మాటను చూస్తారు మీరు. 84వ కీర్తన 7వ మాటను చూస్తారు మీరు.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు,
వారు నానాటికి ఎవరు అంటే జ్ఞానం కలిగిన వారు, యేసును కలిగిన వారు, యేసు అనే పరిశుద్ధుణ్ణి ఆరాధించేవారు నానాటికి ఏమవుతారు?
బలాభివృద్ధి నొందుచు
బలాభివృద్ధి నొందుతారట. నానాటికి అంతకంతకు తేజరిల్లుతారు, నానాటికి బలము పొందుకుంటారు. ఆ ఒక రోజులోనే ఏదో అయిపోయినట్టుగా ఉండరు. రోజు రోజుకి వారు అభివృద్ధి పొందుతారు. ఇంకా చదువుతూ ఉంటే
ప్రయాణము చేయుదురు.
వారు ప్రయాణము చేస్తారు.
వారిలో ప్రతివాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును.
వారిలో ప్రతివాడు దేవుని యొక్క సన్నిధిలో సీయోనులో ఏమవుతారు?
దేవుని సన్నిధిని కనబడును.
దేవుని సన్నిధిలో కనబడతారు. అంటే యేసు అనే జ్ఞానం పొందుకున్న వారు బలము పొందుకుంటారనగా దైవ బలాన్ని పొందుకుంటారు, దైవ శక్తిని పొందుకుంటారు, దైవాలోచనలు పొందుకుంటారు, ఆయన సన్నిధి చేత నింపబడతారు. నానాటికి వారు బలము పొందుకొని వారు సీయోననే దేవుడి స్థలంలో కనబడతారు. ఈ భూమి మీద మనుషులకు కనబడినా కనబడకపోయినా దేవుని శక్తిని ఎవరైతే పొందుకుంటారో వారు సీయోనులో ఒకరోజు కనబడబోతూ ఉన్నారు.
ఆ బలము పొందుకోవటానికి ఈ స్థానానికి వచ్చినాం. ఆ బలము పొందుకోవటానికి ఇక్కడ ప్రార్థించినాం. ఆ బలము పొందుకోవటానికి వాక్యం ధ్యానించినాం. ఆ బలము పొందుకోవటానికి ఇక్కడ ఈ మాటలు వింటూ ఉన్నాం. ఆయన బలము పొందుకోవటానికి ఆయన్ని స్తుతి ఆరాధన చేస్తూ ఉన్నాం. అవును, జ్ఞానము గలవాడు బలము పొందును, తెలివి గలవాడు శక్తి పొందును, వాడు నానాటికి బలాభివృద్ధి నొందును, వాడు సియోనులో దేవుని సన్నిధిలో కనబడతాడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న వాళ్ళరా, మీరు సియోనులో కనబడాలి మీ బలము చేత. ఈ భూమి మీద బలము చేత ఇల్లులు కనబడచ్చు, ఈ భూమి మీద బలము చేత వాకాలు కనబడచ్చు, ఈ భూమి మీద బలము చేత వారి యొక్క కండలు కనబడచ్చు, వారు లేకపోతే రాజకీయ పలుకుబడి కనబడచ్చు, లేకపోతే అధికార దర్పం కనబడచ్చు ఈ భూమి మీద. కానీ జ్ఞానము గలవాడు బలము, తెలివి గలవాడు శక్తి ఎక్కడ కనబడతారా అంటే సియోనులో కనబడతారు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఉదయకాలమున, ఈ ఉదయకాల ధ్యానములో, ఈ వేకువజామున మీరు మందిరానికి వచ్చి ప్రతిరోజు ఎలాగా ప్రార్థించుకుంటూ ఉన్నారు, మీరు బలము పొందడానికి వస్తూ ఉన్నారు. ఎక్కడండి మెట్లు ఎక్కలేకపోయి ఆయాస పడిపోతూ ఉన్నాం, బలం ఎక్కడొచ్చిందండి పోయిందని అంటే నేను అంటూ ఉన్నాను, ఈ శరీర బలం ఎప్పటికైనా పోతుంది. ఇది శరీరము బలహీనత, ఇది ఏదో ఒక విధంగా పోవలసిదే. కానీ మనం ఇక్కడ వచ్చింది శరీరాన్ని బలంపరుచుకోవటానికి కాదు, ఆత్మను బలపరుచుకోవటానికి. ఆత్మలో ఒక రకమైనటువంటి ఆ శక్తిని కూడగట్టుకోవటానికి. ఎంత బలశూరుడైనా, ఎంతటి కండలు తిరిగినోడైనా ఒకనాటికి వాడు బలహీనుడైపోయి మరణించాలి భూమి మీద. కానీ ఈ బలము బలహీనపరచదు. ఈ బలము అంతకంతకు అంతకంతకు బలాభివృద్ధి చేస్తుందట. ఈ ఆత్మీయ బలము నువ్వు పొందుకుంటే భూలోకంలో ఉన్న బలహీనతలు తొక్కు పడేస్తావు. భూలోకం మీద ఉన్న ప్రతి బలహీనతను నీ కాలు కింద పెట్టుకుంటావు. ప్రతి సమస్యకు నీ పరిష్కారం దేవుడని నడుచుకుంటూ వెళ్ళిపోతావు. నీ బలం ఎలా అవుతుందంటే నీ హృదయాన్ని తేలిక చేస్తుంది. అందుకే దేవుడి మందిరములో ప్రతిరోజు ఉదయాన్నే ఇలాంటి మాటలు వినటము ద్వారా మీరు జ్ఞానవంతులుగా, తెలివైన వారుగా, బలవంతులుగా, శక్తివంతులుగా నానాటికి బలాభివృద్ధి చెందుతూ ఉంటారు. నా యేసు ప్రభు వారు చెప్తున్నారు, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను మీకు జ్ఞాన వివేకములు ఇస్తానంటాడైనా.
జ్ఞాన వివేకములు ఇచ్చేవాడు ఆయన. బుద్ధి జ్ఞానము సర్వసంపదలు ఆయన దగ్గరే గుప్తములై ఉన్నవి. ఆ గుప్త నిధిలో ఉన్న ఆ జ్ఞానాన్ని వివేకాన్ని మనకిస్తాడు. ఎవరైతే అలా ఆయన జ్ఞానాన్ని వివేకాన్ని తీసుకోవాలని ఆశపడతారో వారు మాత్రమే మందిరానికి రాగలుగుతారు, వారు మాత్రమే ఆత్మీయంగా బలము పొందుతారు. ఇటు కృప మనందరికీ దొరుకునుగాక. బలమైన హస్తం మీకు తోడుగా వచ్చినగాక. ఆయన సన్నిధి మీకు తోడుగా వచ్చినగాక. ఆయన వాక్యం మీకు తోడుగా వచ్చిన, ఆ జ్ఞానం మీకు తోడుగా వచ్చిన గాక. ఆ జ్ఞానమే మిమ్మల్ని బలవంతులు చేయనుగాక. ఈ కొద్ది మాటలు దీవించునుగాక. మరలా రేపుడు కాలం ఆదివారం మొదటి ఆరాధన 7 గంటలకు జరుగుతుంది. రెండవ ఆరాధన 9:30కు జరుగుతుంది. మీ మీ అవసరాలు బట్టి లేక మీ మీ సమయాలు బట్టి మందిరానికి సమయానికి వచ్చేసేయండి. సమయానికి మందిరానికి రండి. సమయానికి దేవుడి యొక్క సన్నిధిలో మోకాలు వేయండి. దేవుని శక్తిని పొందుతారు, దేవుడి జ్ఞానాన్ని పొందుతారు. రేపుడు కూడా దేవుడు ఒక అద్భుతమైన సందేశం మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఓ బలమైన మాటలు మీ హృదయాలు తాకబోతూ ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నిండార దీవించాలని ఆశపడుతున్నాడు. దేవుడి సహాయం మనకు దొరుకునుగాక. ప్రార్థించుకుందాం.